ఎవరైతే దీన మనస్సు కలిగిన వారస్ హౌ దీస్ టూ థింగ్స్ ఈ రెండు విషయాలు మనము యు మస్ట్ కంట్రైట్ హార్డ్ మనము పిరిగి నలిగిన హృదయం కలిగి ఉండాలి అండ్ ఆల్సో యు మెస్ ఫ్రెంబుల్ బిఫోర్ ది వర్డ్ ఆఫ్ గాడ్ దేవుని వాక్యం ఎదుట వణిక వారంగా ఉండబుల్ అట్ ద వర్డ్ ఆఫ్ గాడ్ దేవుని వాక్యంకి భయపడే వారంగా ఉండాలి హౌద్ ది స్పిరిట్ ఆఫ్ హ్యూమిడిటీ ఈ యొక్క దీనత్వంను కలిగి ఉండాలి జీసస్ వాస్ ఆల్వేస్ హంబుల్ యేసుక్రీస్తు అన్ని వేలలో దీనుడుగా ఉన్నాడు అండ్ లుక్ అడ్ హిస్ లైఫ్ ఆయన జీవితం వైపు చూడు సో విజీ ఆ లైఫ్ ఆఫ్ చీజస్ వర్స్ సో పవర్ఫుల్ ఆయన జీవితము ఎంత శక్తివంతమైనదో మనం చూస్తున్నాము వి లుక్ అడ్ ద లైఫ్ ఆఫ్ లజరెస్ పూర్ లజరెస్ట్ మనం ఒకవేళ ఆ యొక్క బీద లాజారు జీవితం చూసినా కూడా ఈ థింక్ ఆఫ్టర్ ఆల్ హీస్ ఎ బెగర్ మనము కేవలం అతను ఒక భిక్షగాడు మాత్రమే అని అనుకోవచ్చు సైట్ ఆఫ్ గాడ్ హీవోస్ రిచ్

మీరు దౌర్భాగ్యులు అన్నారు యా యు ఆర్ బ్లైండ్ నీవు గ్రుడ్డివాడవు అని కూడా సంఘం చేసి అన్నారు పూర్ దరిద్రుడవు అన్నాడు బట్ హీ కమెండెడ్ ది అదర్ చర్చ్ కానీ వేరే సంఘాలను ఆయన ప్రశంసించాడు థో యువర్ పూర్ మీరు బీదలైనప్పటికీ కూడా ఆర్ రిచ్ మీరు ధనవంతులే అని యు డోంట్ హెవ్ ద ఐస్ ఆఫ్ జీసస్ మీకు ఏసుక్రీస్తుకున్న దృష్టి లేదు యు మస్ట్ హెవ్ ద ఐస్ ఆఫ్ జీసస్ మీకు ఆయన కలిగి ఉన్న దృష్టి కావాలి దెన్ యు లవ్ పూర్ పీపుల్ అలాంటప్పుడే మీరు పేదవారిని ప్రేమించగలరు యు ఆల్వేస్ లుక్ ఎట్ పూర్ పీపుల్ మీరు అన్ని వేళల పేదవారిని చూడండి యు విల్ సీ దెం అండ్ ప్రే ఫర్ దెం వారి గురించి చూసి వారి కొరకు ప్రార్థన చేయండి ఆర్ యు ప్రేయింగ్ ఫర్ ద పూర్ పీపుల్ నీవు పేదవారి కొరకు ప్రార్థిస్తున్నావా ఆర్ యు ట్రైయింగ్ టు గివ్ దెం సంథింగ్ వారికి ఏదైనా ఇవ్వాలని ఆశపడుతున్న దెన్ గాడ్ విల్ రివైవ్ యు అలాంటప్పుడు దేవుడు నిన్ను ఉజ్జీవింపజేస్తాడు వి సీ ఎన్ ఆర్టిస్ట్ లుకింగ్ అట్ ఎ బిగ్గర్ హీ సార్ ఎ బిగ్గర్ పాటాలు వేసే ఆర్టిస్ట్ ఒక భిక్షగాన్ని చూసి ఉన్నాడు హీ వెంట్రు హిమ్ అతని దగ్గరికి వెళ్ళి హివస్ సో ఫ్యాసనేటెడ్ అతన్ని చూసి ఈతను ముగ్గురయ్యాడు ఈ సెట్ హీమ్ అతనితో చెప్పాడు యు కమ్ టు మై స్టూడియో నీవు నా స్టూడియోకి రా అని సచిన్ సచిన్ డే ఈ ఫలానా దినానా అని బికాస్ హి వాస్ నా ఆర్టిస్ట్ ఆయన ఒక ఆర్టిస్ట్ కాబట్టి హీ థాట్ అతను అనుకున్నాడు హీ వాంట్స్ టు పెయింట్ ఎ పిక్చర్ ఆఫ్ మీ అతను ఈ బిక్షగాడి యొక్క చిత్రాన్ని చిత్రించాలి అనుకున్నాడు సో ఐ విల్ గో అతను అనుకున్నాడు కదా నేను వెళ్తాను అని ఈ తలంచాడు దట్ బెగ్గర్ వెంట్ ఏ పర్సన్ ఈ బిక్షగాడు ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి బారోడ్ సంథింగ్ ఏవో వస్తువులను అడిగి ఉన్నాడు హీ బారోడ్ ఎ పెయిర్ ఆఫ్ డ్రెస్ ఒక జత బట్టలను

దట్ ఆర్టిస్ట్ వాజ్ ఆస్కింగ్ హూ ఆర్ యూ అప్పుడు ఇతని పటం వేయాలనుకున్న ఆర్టిస్ట్ అతన్ని చూసి ఎవరు నువ్వు అని అడిగాడు డోంట్ యు నో ద అదర్ డే యు కేమ్ టు మీ ఐ వాస్ సిట్టింగ్ అండర్ ఎ ట్రీ నేను ఒక చెట్టు క్రింద కూర్చున్నప్పుడు ఒక రోజు మీరు వచ్చి నన్ను రమ్మన్న యు సా మీ మీరు నన్ను చూశారు అండ్ టాక్ టు మీ నాతో మాట్లాడారు కూడా అండ్ హ్యాపీలీ యు ఆస్క్ మీ టు కమ్ టు యువర్ స్టూడియో సంతోషంగా నన్ను మీ ఒక స్టూడియోకి ఒకసారి రమ్మని కూడా పిలిచారు ఇప్పుడు వచ్చాను అండ్ హి సేడ్ ఐ డోంట్ నో

ఈ యొక్క అధ్యాయం రాసిన వ్యక్తి ప్రార్థనతో ఇది రాస్తా ఉన్నాడు దయచేసి వ్యర్థమైన వాటిని నాకు దూరంగా ఉంచుము అని యా వేన్ థింగ్స్ వ్యర్థమైన వాటిని లెట్ ద వేన్ థింగ్స్ బి ఫార్ అవే ఫ్రమ్ మీ ఈ వ్యర్థమైనవన్నీ నాకు దూరంగా ఉంచండి అని ప్లీజ్ హెల్ప్ మీ దయచేసి నాకు సహాయం చేయండి మీ మోస్ట్ ఆల్సో ఆస్ ది లార్డ్ మీరు కూడా దేవుణ్ణి అడగాలి లార్డ్ డెలివర్ మీ ఫ్రమ్ వెనిటీ దేవా నన్ను వ్యర్థత్వం నుంచి విడిపించు లెట్ వి నాట్ లైక్ vain things నేను వ్యర్థమైన వాటిని ఇష్టపడెలననంచుదు టీచ్ మీ టు బి హంబుల్ నాకు దీనంగా ఉండడానికి నేర్పించండి ప్లీజ్ టీచ్ మీ అండ్ హెల్ప్ మీ దయచేసి నాకు నేర్పించండి నాకు సహాయం చేయండి అని గివ్ మీ ఏ ప్లెయిన్ హార్ట్ నాకు यथार्थమైన హృదయం ఇవ్వండి ప్లీజ్ గివ్ మీ ఏ ప్లెయిన్ లైఫ్ నాకు ఒక यथार्थమైన జీవితం నివ్వండి లార్డ్ జీసస్ యు ఆర్ సో హంబుల్ యేసుక్రీస్తు మీరు ఎంతో దీనులుగా ఉన్నారు హెల్ప్ మీ ఆల్సో టు బి హంబుల్ నేను అదే రీతిగా ఉండడానికి సహాయం చేయండి 30th chapter 29th verse 29వ వచనంలో నడిచినవి మూడు కలవు things టీవీ నడిచినవి నాలుగు కలవు అవేవనగా ఎల్ల మృగములలో పరాక్రమము గలదై ఎవనికైనా భయపడి వెనుకకు తిరగని లయన్ లయన్ ఆఫ్ లయన్ ఆఫ్ ద అరణ్యాల్లో ఉండే సింహము లయన్ సింహము సో ఎంతో అది పరాక్రమ గర్వంతో కింగ్ ఆఫ్ ద ఫారెస్ట్ అది అడవికి రాజు టెరిబుల్ సైట్ భయంకరమైన దృశ్యము బట్ లుక్ ఎట్ ట్వంటీ ఫిఫ్త్ వర్స్ కానీ ఇరవై ఐదవ వచనం చూడండి ఒక చీమ చీమలు బలము లేని జీవులు అయినను అవి వేసవిలో తమ వైస్ అవి మిక్కిలి జ్ఞానం చీమ ఎంతో చిన్నది సో స్మాల్ చాలా చిన్నది వైస్ కానీ జ్ఞానము కలిగినది దే డోంట్ హ్యావ్ ఎనీ లీడర్ వాటికి ఒక అధికారి ఏమీ అవసరం లేదు దే డోంట్ హ్యావ్ ఎనీ జడ్జ్ వారికి ఒక న్యాయాధిపతి లేడు బట్ హౌ వైస్లీ దే గో ఇన్ లయన్ అయినప్పటికీ అవి ఎంత జ్ఞానంతో ఆ వరుస క్రమంలో వెళ్తూ ఉంటాయి గ్యాదర్ ద ఫుడ్ అవి తమ ఆహారాన్ని సమకూర్చుకుంటాయి సో వైస్ ఎంతో జ్ఞానము సో లిటిల్ ఎంతో చిన్నవి బి లైక్ ఎనాంట్ ఆ రీతిగా ఉండండి ఒక చిన్న గాడ్స్ వర్డ్ సేస్ గో టు ఎన్ ఎండ్ దేవుని వాక్యము చీమల యుద్ధకు వెళ్ళు అంటున్నది లెర్న్ విస్టమ్ వాటిని చూసి జ్ఞానం తెచ్చుకొమండి బి స్మాల్ చిన్నగా ఉండండి బి లిటిల్ చిన్నగా ఉండండి తక్కి ఉండండి అండ్ లెర్న్ విస్టమ్ జ్ఞానం నేర్చుకోండి డోంట్ ట్రై టు బి లైక్ ఎ లయన్ అంతేగాని ఒక సింహము వాలే ఉండవద్దు డోంట్ పుట్ అప్ దట్ షో ఐ మీన్ లయన్ నేను ఒక సింహమును అనేటువంటి వేషంతో ఉంటాను. పర్సన్. నీవు ఒక గర్విష్టుడవు. గాడ్ విల్ నాట్ టేక్ యు ఇంటో హెవెన్. దేవుడు నిన్ను ఆయన రాజ్యంలోనికి చేర్చుకో దేర్ ఇస్ నో ప్లేస్ ఫర్ ద ప్రౌడ్ పీపుల్ ఇన్ హెవెన్. పర్లోక రాజ్యంలో గర్విష్ఠులకు స్థానం లేదు. వి సీ ది రిచ్ మ్యాన్. మనము ఒక ధనవంతుని చూస్తున్నాము. హి వాస్ ఏ మ్యాన్. అతను గర్వంతో ఉన్నవాడు. సో ప్రౌడ్ ఎంతో గర్వము. అండ్ హి వాస్ ఫుల్ ఆఫ్ వెనిటీ.

ఏ లిటిల్ హ్యూమన్ బీయింగ్ ఆ అతను ఒక చిన్న వ్యక్తి వలనే ఉన్నాడు లైక్ ఎ బెగర్ ఒక భిక్షగాడిగా బట్ ఇన్ ద సైట్ ఆఫ్ గాడ్ కానీ దేవుని దృష్టిలో హి వాస్ ద రిచెస్ట్ పర్సన్ అతను ఒక ధనవంతుడు హి ఫౌండ్ ప్లేస్ ఇన్ హెవెన్ అతనికి పరలోక రాజ్యంలో స్థానం దొరికినది హి ఫౌండ్ ప్లేస్ ఆన్ ద బోసమ్ ఆఫ్ అబ్రహాం అతడు అబ్రహాము రొమ్మున అతనికి స్థానం దొరికినది లెట్స్ నాట్ బి వెయిన్ బీయింగ్స్ ఒక వ్యర్థత్వంతో ఉన్నవారిగా వారిగా ఉండవద్దు లెట్ బి పూర్ ఇన్ ద స్పిరిట్ మనము ఆత్మ విషయంలో దీనులుగా ఉందాము గాడ్ లవ్స్ యూ దేవుడు మిమ్మల్ని మీట్ యువర్ ప్రేమిస్తాడు ఆయన నీ అవసరతను తీరుస్తాడు బి ఆఫ్ హంబుల్ హార్ట్ అండ్ కంట్రేట్ స్పిరిట్ ఒక విరిగి నలిగిన హృదయంతో తగ్గింపుతో ఉండండి లైక్ డేవిడ్ దావిద్ వలె హీ వాజ్ సో డియర్లీ టు గాడ్ అతను దేవుడికి ఎంతో ప్రియమైన వాడుగా ఉన్నాడు లెట్స్ ప్రే